జై గోమాత. అద్భుతమైనటువంటి రోజు ఈరోజు, చరిత్రలో నిలిచిపోయే రోజు, భక్తులందరూ గుర్తుపెట్టుకునే రోజు, భగవంతుడు అద్భుతంగా అనుగ్రహించే రోజు. ఏమిటయ్యా రోజు అంటే మకర సంక్రాంతి గోధూలి వేళ మన గోకుల రామకృష్ణాపురంలో మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం సత్యం గంట మోగింది. ఇలాంటి గ్రామంలో మొట్టమొదటిసారి గోమాత రక్షణ కోసం, గోమాత ప్రాశస్త్యాన్ని చాటడం కోసం, గోవులకి అండా నిలవడం కోసం, గోమాత యొక్క వైభవాన్ని ప్రపంచానికి తెలియజేయడం కోసం గోమాల దీక్ష తీసుకోవడం జరిగిందండి. ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రతీకైన గోమాతకి ముప్పై మూడు మంది మాలాధారులు తయారయ్యారు. ఇక్కడ జరిగిన ఏదైతే విశేషం ఉందో జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు గుర్తుంచుకోండి. ఇది వామనుడి యొక్క మొదటి పాదం మాత్రమే. వామనుడు ఏం చేస్తాడో మనందరికి తెలుసండి. మూడు అడుగులు అడిగాడు, రాక్షసుల్ని అలా నేలకు తొక్కేశాడు. ఇప్పుడు రాబోయే కాలంలో ఈ గోమాల ధారణ అలాగే జరగబోతోంది. దయచేసి భారతీయులు, ముఖ్యంగా హిందువులారా, మేలుకోండి. మీ గోమాత కోతకి గురవుతోంది. శివరాత్రి వస్తే ఆవు పాలు కావాలి మనకి. ఇల్లు శుద్ధి చేయాలంటే గోమూత్రం కావాలి. యజ్ఞాలు యాగాలు చేయాలంటే, దేవతలు చేయాలంటే పంచగవ్య ప్రాశనం చేయాలి. అనేక రోగాలకి విరుగుడు, అలాగే భూమాతకి లఘు అంటాం, ఎరువులాగా ఆ యొక్క ఆవు పేడ. ఇలాంటి విశేషమైన గోమాత, దాని గురించి మనం ఆలోచించి ఒక్క అడుగు కూడా వేయకపోతే మన జన్మ నిజంగా శుద్ధ దండగ. అలాంటి గోమాల ధారణకి ఈరోజు రామకృష్ణాపురం ఒక వేదికగా నిలిచింది. ఎందుకో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. రాముడు కృష్ణుడు కలిపి నడిపిస్తున్నారేమో. ఎందుకంటే పెద్ద పెద్ద స్వామీజీలు మనకు చెప్తుంటారు, రాముడు ఆదర్శ పురుషుడు. నిజమే, రాముడిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిందే. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కృష్ణుని యొక్క చిరునవ్వు, ఆయన యొక్క తెలివిని మనం గ్రహిస్తూ అలా కార్యాన్ని చక్కబరుచుకోవాలి. ఇలాంటి యొక్క రామకృష్ణాపురం పేరు సార్థకమయ్యే విధంగా వీళ్ళందరూ ఇక్కడ గోమాత మాలాధారణ చేశారు. ఈ గోమాలని మనందరం హక్కున చేర్చుకుందాం. ప్రతి గ్రామం నుంచి ఎలాగైతే అయ్యప్ప దీక్ష, ఎలాగైతే భవాని దీక్ష, ఎలాగైతే శివ దీక్ష, ఎలాగైతే అంజనమాల వేసుకుంటున్నారో అలా గోమాత వేసుకుందాం. ఎలాగైతే అయ్యప్ప దీక్ష తీసుకుని అయ్యప్ప దేవాలయాలు రక్షించుకుంటున్నారో, ఎలాగైతే ఆంజనేయ స్వామి మాల తీసుకుని ఆంజనేయ స్వామి గుడి రక్షించుకుంటున్నారో అలా గోమాత మాల ధారణ చేద్దాం, గోమాతను రక్షించుకుందాం. దీనికి మనకి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, విహెచ్పి వాళ్ళు పనిచేస్తున్నారు, బజరంగ్ దళ్, గోరక్ష సేవ, ఇలాంటి అనేక సంఘాలు, ధార్మిక సంఘాలు మనతో కలిసి వస్తాయి.
దానికి మూల పురుషులుగా ఈ గోమాల ధారణ నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు యొక్క శిష్యుడిగా, చిలుకూరు బాలా శివాలయంలో ఆ సేవకుడిగా ఇలాంటి అద్భుత కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ నా పూర్వం సుకృతంగా భావిస్తున్నాను. నాతో పాటు కమలేష్ స్వామి వారు, అలాగే మన సర్వేశ్వరాంబిక శివనయోగి గారు, అలాగే మన యొక్క ఏం పేరు స్వామి గారు, యోగేష్ ప్రభు గారు, వీరందరితో సమానంగా ఇక్కడున్న ఈ యొక్క గ్రామ ప్రజలందరూ మమేకమై ఉన్నారు మాతో పాటు. మేము చాలా త్వరగా ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రతినిధుల గోమాతకి కనీసం ముప్పై మూడు నెలల్లో ఒక ముప్పై మూడు గోశాలన్న దేవాలయం నిర్మించే ఒక గట్టి ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తి సంకల్పం చెప్తూ జై గోమాత.